జులై 20న రాజమండ్రిలో జరుగు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని ఏఐకేఎంఎస్ అఖిల భారత అధ్యక్షురాలు తాన్యా కోరారు. బుధవారం నాడు స్థానిక రాజమండ్రి పట్నం మావో భవన్లోని ఏఐకేఎంఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ పోస్టర్లు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ అఖిల భారత అధ్యక్షురాలు తాన్యా మాట్లాడుతూ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా రైతు కూలీలు, ఆదివాసీలు, దళితులు, పేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తుందని తెలిపారు. పీడిత, తాడిత ప్రజలు విముక్తి కోసం పోరాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ నాయకులు దూలన్న, చిట్టిబాబు, లక్ష్మీ బాలురెడ్డి, పీడీఎస్యు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు రూపశంకర్, శ్రీను లచ్చిరెడ్డి, బలుదోర, పీడీఎస్యు జిల్లా సంయుక్త కార్యదర్శి భానుప్రసాద్, ఎస్ కిరణ్ కుమార్, పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి భీమశంకర్, అరుణోదయ జిల్లా కార్యదర్శి ఇతరులు పాల్గొన్నారు.
సరే కామ్రేడ్స్, ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం తూర్పుగోదావరి జిల్లా కమిటీ సమావేశం జరిగింది. దానిలో భాగంగానే రాష్ట్ర జనరల్ కౌన్సిల్ 20వ తారీఖు, ఈ నెల 20వ తారీఖున జరుగుతుంది రాజమండ్రిలో. దానికి ముందుగా రాష్ట్ర మహాసభలో గుంటూరులో జరిగినాయి. దాన్ని పురస్కరించుకుని మళ్ళీ ఇప్పుడు కొత్త కార్యవర్గం ఎన్నుకోవడం జరుగుతుంది. నూతన ప్రజాస్వామిక విప్లవం, దున్నేవాడికి భూమి కావాలని రైతాంగ పోరాటాలు, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, గోదావరిలో పోరాటాలు, తెలంగాణ సాయుధ పోరాటాలు జరిగిన క్రమంలోనే అఖిల భారత రైతు కూలీ సంఘం ఎంతోమంది కార్యకర్తలు కోల్పోయింది. అలాగే ఢిల్లీ స్థాయిలో మోడీ తెచ్చిన 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మొత్తం దేశవ్యాప్తంగా 17 నెలలు సుదీర్ఘ పోరాటం చేస్తే దానికి మద్దతుగా మన అఖిల భారత రైతు కూలీ సంఘం జరిగింది. కూలీ రేట్లు పెంచాలని, భూములు పంచాలని, దేవాదాయ ధర్మాదాయ భూములు నిరుపేదలకు పంచాలని, లాస్ట్గా ప్రతిఘటనా పోరాటం నుంచి తీవ్రమైన లోయ జరపాలని మా అఖిల భారత రైతు కూలీ సంఘం భావిస్తూ ఉన్నది. మిగులు భూములు, కొండ భూములు పట్టాలు ఇవ్వాలని, పాస్బుక్లు ఇవ్వాలని, ప్రధానంగా వీళ్ళు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోవడం లేదు. ఆ భూస్వాములు ఎవరైతే ఉన్నారో భూస్వాములు రాసిస్తేనే కౌలు కార్డు వస్తుంది అనేది ఒక నానుడి ఉంది. దాన్ని పక్కన పెట్టి గవర్నమెంటే ప్రత్యక్షంగా పొలంలోకి వెళ్ళి కౌలు రైతుల్ని ఎంపిక చేసి వాళ్ళకే కౌలు కార్డులు ఇచ్చి గవర్నమెంట్ ఏదైతే నిధులు ఇస్తా ఉన్నదో అది భూస్వాములకు అందకుండా కౌలుదారులకు ఇవ్వాలనేది అఖిల భారత రైతు కూలీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ జనరల్ కౌన్సిల్కి శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కర్నూలు జిల్లాల నుంచి ప్రతినిధులు వస్తూ ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా సౌహార్ద ప్రతినిధులు వస్తారు. కొత్త కార్యవర్గం ఎన్నుకుంటారు. మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నారు. ఈ ప్రోగ్రాం జయప్రదం చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వి చిట్టిబాబు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు.